పత్రికా విలేకరుల మిత్రుల సమావేశం అయిపోయిన తర్వాత సమావేశాన్ని కొనసాగిద్దాం.
అందరికీ జై శ్రీరామ్, జై గణేష. 2025 సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి ఈసారి మన రాష్ట్రంలో వచ్చే మార్పు ఏమంటే, మనకు రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ ఏర్పడింది. రాష్ట్రానికి అనుబంధంగా జిల్లాలు, జిల్లాలకు అనుబంధంగా తాలూకాలు, తాలూకాలకు అనుబంధంగా మండలాలు, ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో ఎక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఏ సమస్య వచ్చినా ఆ స్థాయిలో పరిష్కరించడానికి మనకు ఒక కొత్త కమిటీ ఏర్పడింది. ఆ కమిటీ ఆధ్వర్యంలో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని, అలాగే హోమ్ మినిస్టర్ గారిని, చీఫ్ సెక్రటరీ గారిని, డీజీపీ గారిని కలిసి ఈసారి హిందూ సమాజం షరతులు, ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు, క్యూఆర్ కోడ్లు, జీపీఎస్ సర్వేలు ఇవన్నీ ఏం లేకుండా సింగిల్ విండో విధానం ద్వారా ఎక్కడైతే మనం విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటున్నామో వాటి వివరాలు, ఏ రోజు నిమజ్జనం, సాంస్కృతిక కార్యక్రమాలు, విగ్రహం ఎత్తు, వీటి వివరాలతో సింగిల్ విండో ద్వారా సంబంధిత డిపార్ట్మెంట్లకు ఒక్కసారి సబ్మిట్ చేస్తే వినాయక చవితి కార్యక్రమం సజావుగా జరుపుకోవచ్చు. నంద్యాల జిల్లాలో ఉన్న వినాయక భక్తులందరికీ, మండప నిర్వాహకులందరికీ జిల్లా తరఫున మనం హామీ ఇస్తున్నాం. ఏదైనా సమస్యలు వచ్చే జిల్లా ఉంది, జిల్లాకు సమస్యలు వచ్చే మనకు రాష్ట్రం ఎటువంటి సమస్యలు లేకుండా ప్రభుత్వం సహకారంతో, ప్రభుత్వాలు మనకు, ప్రభుత్వ అధికారులు మనకు వ్యతిరేకం కాదు, వారి సహకారంతో ఈ కార్యక్రమాలను సంతోషంగా జరుపుకుందాం. ఆధ్యాత్మిక భావనతో, దైవ చింతనతో సంతోషంగా జరుపుకుందాం. విగ్రహాలు పెట్టే స్థలం కావచ్చు, అక్కడ కరెంట్ ఏర్పాట్లు కావచ్చు, నిమజ్జనం రోజు కావచ్చు, ఊరేగింపులో నిమజ్జనం చేసే ప్రదేశంలో నీటి దగ్గర కావచ్చు, చాలా జాగ్రత్తలతో ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి సమస్యలు లేకుండా అందరూ వినాయక చవితిని ఆనందంగా జరుపుకుందాం. అందరూ ఆనందంగా ఇళ్లకు వెళ్దాం. ఈ 2025 సంవత్సరం వినాయక చవితి ఒక కొత్త రూపంలో ఈ పెద్దల ఆధ్వర్యంలో సహకారంతో మనం వినాయక పండుగ చేసుకుందాం. అందరికీ జై శ్రీరామ్, జై గణేష్.
వందనాలు. గణేష ఉత్సవ సందర్భంగా ఈ నెల 27వ తేదీ నుంచి గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఆ రోజు నుంచి 31వ తేదీ వరకు ఉత్సవాలు జరుపుకుని 31వ తేదీన నిమజ్జనానికి మూడు రకాల ప్లేస్ని అనుకున్నారు. కానీ ప్రధానంగా మనం చెరువుకట్టలో నిమజ్జనం చేయటం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా కొన్ని సూచనలు స్టేట్ నుంచి రావటం జరిగింది. వాటిని తప్పనిసరిగా ఫాలో కావాల్సిందిగా మండప నిర్వాహకులందరినీ కోరుతున్నా. అందరూ కూడా రాత్రిపూట ఉదయం రాత్రి మండపంలో సామూహికంగా హారతి ఇవ్వాలి అనేటువంటి ఒకటి. అదేవిధంగా మండపం దగ్గర భజనలు, సంకీర్తనలు, హరికథలు, కోలాటలు, ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. అలాగే మండపాల వద్ద 24 గంటలు కార్యకర్తలు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ప్లాస్టిక్ అలంకరణలు మానుకోవాలి. ప్లాస్టిక్ వస్తువులతోటి అలంకరించేటువంటి పరిస్థితి నుంచి మనం బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కుటుంబంలోనే అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనేటట్టుగా చేయాలి. ఆ తర్వాత వాహనాన్ని మనం ఏ రూట్లో అయితే ఇచ్చామో ఆ రూట్లోనే నడుపుతూ వాటి వెంట భజన మరియు సంకీర్తనలు చేస్తూ మంచి భక్తిభావంతో వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ నిమజ్జనం రోజున కానీ మండపాల దగ్గర కానీ మత్తుపానీయాలు సేవించి అక్కడికి వెళ్ళకూడదు అన్నటువంటి నియమాన్ని కూడా మనం పాటించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఎవరైనా పిల్లల్ని తీసుకెళ్ళినట్లయితే పిల్లల జోబులో ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క ఫోన్ నెంబర్లను జోబులో ఉంచి మనం పిల్లల్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మండపాల దగ్గర అశ్లీల వేషాలు, నృత్యాలు, గీతాలు ఇట్లాంటివి చేయకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గణేష మహోత్సవం కులమతాలని అతీతంగా సమరసతోటి జరుపుకోవాలి అనేటువంటి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ప్లాస్టిక్ వస్తువులని వాడడాన్ని నిషేధించాలి అనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నారు. కాబట్టి మండపాల నిర్వాహకులు ఈ సూచనలు గమనిస్తూ మనం గణేష్ ఉత్సవాన్ని ఘనంగా నంద్యాల పట్టణంలో, నంద్యాల జిల్లాలో జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
పడతారా?
మళ్ళీ లక్ష్మీనారాయణ.
సుధాకర్ గారు, అన్న రాఘవ సరే.
भारत माता की जय। भारत माता की जय। जय गणेशा। जय जय गणेशा। जय गणेशा।
जय जय गणेशा। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की
जय।
भारत माता की भारत माता की भारत माता की
जय। जय। जय।
తర్వాత గణేశ మహోత్సవ కేంద్ర సమితి జిల్లా కార్యవర్గ సమావేశాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాను. బ్రహ్మణ. శుక్లాంబరధరం విష్ణుం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.